నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. ఉగాది రాబోతోంది. ఇప్పుడున్న క్రోధినామ సంవత్సరంలోంచి విశ్వవసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం.
యా,
ఎలా ఉంది విశ్వవసునామ సంవత్సరం? అసలు విశ్వవసు అంటే ఏంటి?
అంటే మనకి నారదుడి యొక్క పుత్రికల పేర్లు ఈ 60 కూడా విష్ణుమూర్తి అనేటువంటి అర్థం కూడా ఒకటి ఉంటుంది, మంచి అనేటువంటి ఒక అర్థం కూడా ఉంటుంది దీనికి.
ఆహా,
ఇట్లా చాలా అర్థాలు ఉంటాయి దీనికి. అయితే ఈ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా గొడవలు మనం లాస్ట్ ఇయర్ చెప్పుకున్నాం ఆల్రెడీ, అంతా ఈ గొడవలే ఉంటాయండి.
అవును.
దాంతోపాటు కుజుడు కూడా అధిపతి అయ్యాడు అక్కడ. ఇక్కడేమో విశ్వవసునామ సంవత్సరం, ఈ సంవత్సరానికి కారకుడు ఎవరంటే రవి. దీనివల్ల ఏమిటి అంటే ఒకటి విశ్వవసు నామ సంవత్సరం వల్ల కొన్ని ఫలితాలు ఉంటాయి. శని భగవానుడు మనకి మీనంలోకి వెళ్తున్నాడు, దానివల్ల కొన్ని ఫలితాలు ఉంటాయి 2.5 సంవత్సరాల పాటు. అది ఎప్పటి నుంచి అంటే దాదాపుగా ఏప్రిల్ మాసం మార్చి నుంచి స్టార్ట్ అయిపోతుంది ఆ ఫలితం అనేది. పర్టికులర్గా ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అది అంటే, ఇప్పుడు ఇంతకాలం మనం రకరకాల వ్యక్తులు గొడవలు చూసాం ఈ క్రోధినామ సంవత్సరంలో. తండ్రి కొడుకు, లేదా ఇద్దరు లవర్లు, ఇంకోడెవడో ఇంకోడెవడో సినిమా ఫీల్డ్ అని అది అందరూ గొడవలు గొడవలు జరిగాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒకే ధర్మంలో ఉండే వాళ్ళు గొడవలు పెట్టుకుంటారు. అంటే ఇప్పుడు చూడండి, హిందువుల్లోనే మేము వైష్ణవం, విష్ణువు గొప్ప అంటే లేదు శైవం గొప్ప అని ఈ గొడవలు ఎక్కువ అవుతాయి. అదే క్రిస్టియన్స్లో కూడా క్యాథలిక్ లేదా మరియమ్మను పూజించే వాళ్ళు ఉంటారు, అందులోనే యేసును పూజించే వాళ్ళు ఉంటారు. వీళ్ళలో వీళ్ళ గొడవలు రావడం అన్నిటికంటే కూడా ఎక్కువగా ఇవి శైవము వైష్ణవము వీటి మధ్యని అది అలాగ పెరిగి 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 ఒక 2.5 సంవత్సరాలు అది కూడా ఒక రకంగా భగవంతుడు చూపించేటువంటి లీలే. అంటే మనకందరికి తెలియడం కోసం. ఇప్పుడు దీనిలో పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఉన్న వ్యక్తి ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నవాడని అర్థం చేసుకుంటారు. విష్ణువు, శివుడు, అమ్మవారు, గణపతి కావచ్చు, స్కందుడు కావచ్చు, ఒకే పరమాత్మ యొక్క శక్తిదంతా అర్థం చేసుకుంటారు. లేని వాళ్ళు ఏంటంటే ఈ గొడవలు ఎక్కువ అవుతాయమ్మా.
ఓకే.
మీనంలోకి శని వెళ్తున్నాడు కాబట్టి గుర్తుపెట్టుకోండి మీరు ఇది. అలాగే మనకి ఒక సంవత్సరంన్నర నుంచి కూడా భూముల యొక్క ధరలు ఆగిపోయి ఉన్నాయి.
అవునండి, అవును.
సంవత్సరం 3 నెలల నుంచి. జూన్ వచ్చిందంటే కేతు మారాడు అంటే భూముల ధరలు చక్కగా పెరుగుతాయి, రియల్ ఎస్టేట్కి కొంచెం ప్రాణం వస్తుంది.
జూన్ నుంచి గుర్తుపెట్టుకోండి.
అంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్లంతా ఊపిరి పీల్చుకోవచ్చా?
ఊపిరి పీల్చుకుంటారు,
అంటే రేటు పెరగడమేనా, బిజినెస్ అదే రకంగా అవుతుందా?
బిజినెస్ పెరుగుతుంది, రేట్స్ కొంత మార్పు వస్తుంది. ఇప్పుడు రేటు బిజినెస్ ఉంటేనే రేటు ఉంటుంది, లేకపోతే రేటు రాదు మీకు.
ఓకే. ఓకే. అవునవును. అవును.
ఇప్పుడు అంతా ఆగిపోయి ఉన్నాయి ఎక్కడికక్కడ.
అవును.
జూన్ నుంచి కొంచెం వాటికి బాగుంటుంది.
ఓకే.
అదేవిధంగా ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి రవి ఆరోగ్యానికి కారకుడు, ఆరోగ్యానికి పొలిటికల్ వాటికి రాజుకి కారకుడుగా చెప్తూ ఉంటారు. అందుకని ఏంటంటే కొన్ని కొన్ని ఈ క్యాపిటల్స్ విషయంలో సెకండ్ క్యాపిటల్స్ రావడం కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, మనకి కొన్ని కొన్ని ప్రాణాంతకమైనటువంటి రోగములకు రవి ఆరోగ్యానికి కారకుడు కాబట్టి ఔషధం కనిపెట్టడం కానివ్వండి, ఇవి జరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు క్యాన్సర్ లాంటిది ఉంది, అలాంటి వాటికి ఏదైనా కొత్త ఔషధం కనిపెట్టడం, లేనట్లయితే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో గవర్నమెంట్ కొన్ని నిర్ణయాలు తీసుకొని ప్రజలకి కొంచెం ఆరోగ్యం అందేటువంటి ఈజీగా కొంచెం, అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, హాస్పిటల్కి వెళ్తే వేలకు వేలు లక్ష లక్షలు అయిపోతుంది. ఎందుకు అంటే గవర్నమెంట్ హాస్పిటల్ సరిగ్గా లేవు మనకి. ఉన్నాయంటే దానిలో ఉండే ఫెసిలిటీస్ అది ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నంత ఇదిగా ఉండట్లేదు.
అవును. ఉండట్లే.
సో అవి అదేవిధంగా ఈ పొలిటికల్ కారకులు ఎవరైతే రవి మీద కేతు వస్తున్నాడు ఈ సంవత్సరం కాబట్టి ఏమవుతుంది అంటే ఇక్కడ కొంచెం పొలిటికల్లో ఉండేటువంటి వారికి పదవి మార్పులు, గవర్నమెంట్లో పెద్ద పెద్ద దీంట్లో ఉండే వాళ్ళకి పదవి మార్పులు, కొంచెం పీఠాధిపతులకు కూడా కొంత ఇబ్బంది రావడం,
ఇబ్బందులు అంటే ఎటువంటి?
అంటే కొంచెం వాళ్ళ హెల్త్ పరంగా కావచ్చు, ప్రాణపరంగా కావచ్చు కొంత ఇబ్బంది. ఎందుకంటే మీనంలో సంచరించేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు కూడా.
ఓకే.
మీనరాశి ధనస్సు రాశి అనేటువంటిది ఆధ్యాత్మిక రంగాల్లో ఉండేటువంటి వారు ధర్మానికి సంబంధించిన స్థానాలు అవన్నీ కూడా. సో మొదటి 2-3 నెలలు దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ అనవసరమైనటువంటి గొడవలు, అసలు అంతా ఒకటే పరమాత్మ అనేటువంటి భావన మర్చిపోయి పిచ్చి పిచ్చి గొడవలు చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా పెరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు జిహాద్ ఎలా ఉందో ఇది ఒక విహాద్ అయిపోద్ది, విష్ణువు గొప్పది అని, శైవాద్ శైవం గొప్పదని అని చెప్తున్నాను నేను మీకు.
అవునా? <laughs> ఆహా! <laughs> ఓకే.
అట్లా అంటే మిడిమిడి జ్ఞానంతో గొడవ పెట్టుకోవడం. ఇది ఒక రకంగా ఏంటంటే అసలు నిజమేంటో తెలియడం కోసం కూడా అప్పుడప్పుడు పరమాత్మ ఇలాంటి లీలలు చేస్తూ ఉంటాడు.
ఓ!
అదొకటి. అట్లాగే కొంచెం ఈ ఏదో కరోనా లాంటివి వచ్చేస్తాయంటున్నారు కానీ అంత ఏమి రాదు, ఏదో మొత్తం లాక్డౌన్స్ అంత ఏమీ అవ్వదు.
అవును. హ్మ్. హ్మ్.
కొంచెం ఏంటంటే జలప్రలయాలు, అకారణంగా వర్షాలు, మంచి ఎండుండగా వర్షం రావడం, నావీస్ ఇట్లాంటి వాళ్ళలో ఉండేటువంటి వారు కొంచెం ఇబ్బంది, కొంచెం ఈ సుడిగుండాలు లాంటివి ఎక్కువగా తిరగడం, సడన్గా ఇప్పుడు మామిడికాయలు ఇప్పుడు కొద్దామనేసరికి సడన్గా వర్షం రావడం, కొన్ని మామిడికాయలు అవి కింద పడి కొంచెం వాటికి ఎఫెక్ట్ రావడం, ఇట్లాంటివి కొంచెం జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఈ సంవత్సరం పంట పొలాలు అవి కొంతవరకు రైతులకు కొంత లబ్ధి కూడా ఉంది, లేదనేం కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మరి ఇట్లాంటివి ఈ నామ సంవత్సరం మంచిదే, క్రోధినామ సంవత్సరంతో పోల్చుకుంటే చాలా మంచిది.
హ్మ్. ఆ! హ్మ్.
అన్ని పిచ్చి పిచ్చి గొడవలు అయితే ఉండవు. కానీ ఈ పర్టికులర్ ధర్మ సంబంధించినటువంటి వాళ్ళే మాది గొప్పదంటే మాది గొప్పదనేటువంటి ప్రభావం ఉంటుంది.
ఓకే.
కొంచెం అందులో మళ్ళీ రకరకాల వాళ్ళు కూడా కొంచెం క్రిస్టియన్స్, ముస్లిం, హిందూస్ అని ఇవి కూడా కొంత కొంత ఉంటాయి, ఉండవని కాదు.
హుహుహు.
కాకపోతే ఈ శని యొక్క ప్రభావం ఇదంతా కూడా.
హ్మ్.
అది
ఓకే. మరి అంటే ఉగాది రోజు ఆచరించాల్సిన విధి విధానాలేంటి మామూలుగా?
ఉగాది రోజు శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే, మీరు చక్కగా ఉదయం 5 గంటలకి, మీకు 4 గంటలకు అలవాటు ఉంటే 4 గంటలకు నిద్ర లేచినప్పుడు చక్కగా తైలము ఒంటికి మొత్తం చక్కగా తైలాన్ని పట్టించుకొని నలుగు పిండితో అభ్యంగ స్నానము అంటారు, అది చేయాలని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే తైలం ఎప్పుడైతే మనం పట్టించుకొని నలుగు పిండితో స్నానం చేస్తామో 90% దరిద్రం అక్కడ పోతుంది.
ఆ!
ఎందుకంటే
90%.
మన శరీరాన్ని ఆశ్రయించుకొని ఉంటాయి అవి, నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, అవి తైలము రాసుకొని మీరు ఎప్పుడైతే నలుగు పిండితో స్నానం చేస్తారో ఆ దరిద్రాలు ఫస్ట్ పోతాయి.
హ్మ్. ఓకే.
అది ఆరోగ్యపరంగా ఇప్పుడు చూడండి, ఏం లేదు, ఇప్పుడు మామూలు స్నానం చేసిన దానికి తైలం పెట్టుకొని మీరు నలుగు పిండి పెట్టినప్పుడు ఈ ఇవి ఓపెన్ అవుతాయి, ఇక్కడ సన్న హోల్స్ ఉంటాయి మనకి.
ఆ!
అవి ఎంత ఫ్రీగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం, మన బాడీ అంత హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
మనం గనక ఫ్రీగా హ్యాపీగా ఉన్నాము, హెల్దీ ఆలోచనలు ఉంటాయి మనకి.
హ్మ్.
మన వాళ్ళంత ఆలోచించి పెట్టారు ఉగాది రోజు నువ్వు విద్య, ఎందుకంటే మొదటి రోజు నీ ఆలోచన ఎలా ఉంటే సంవత్సరం మొత్తం నీ ఆలోచనలు అంత పాజిటివ్గా ఉంటాయి.
అవును.
అది చేసుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని, అయితే ఉగాది రోజు ఖచ్చితంగా కొత్త బట్టలు కట్టుకోమని చెప్పింది. ఏ పండుగ కట్టుకున్నా కట్టుకోకపోయినా పెద్ద విషయం కాదు.
ఆ!
మరి ఏమండి పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కొత్త బట్టలు ఎలాగా అంటే కనీసం నిన్న వదిలిన చొక్కాలు ఇవాళ వేసుకోకుండా ఉతికైనా వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అప్పు చేసేం కొనుక్కోక్కర్లేదు, శుభ్రంగా.
శుభ్రంగా ఉన్నవి.
అంతేగా నిన్న ఏదో 2-3 గంటలే వాడాను కదా బయటికి వెళ్ళి చెప్పేసి మళ్ళీ ఇవాళ వేసుకుంటా.
లేదు అంటే
రోజు మారింది అంటే వస్త్రానికి ఒక రకమైనటువంటి బ్యాడ్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్.
కాబట్టి
కొంతమంది ప్రత్యేకించి పండుగలకు వీటికనేసరికి పట్టువి ఎక్కువగా కట్టుకుంటూ ఉంటారు.
అవును అవును చేయరు, కానీ వాషే చేయాలి, వాషే చేయాలమ్మా, వాష్ చేయాలి.
అవి వెంట వెంటనే వాష్ చేయరు. అవి డ్రై వాష్‌లలో అవి కూడా కట్టుకుంటూ ఉంటారు చాలా వరకు. హ్మ్.
వాష్ చేయకుండా వేసుకోకూడదు. ఆ రోజు ఏం చేస్తారంటే, మీరు మంచి పాయింట్ తీశారు.
హ్మ్. అవును.
ఒక్క ఏముందండి 20 అరగంట కట్టుకున్నాను శారీ, మళ్ళీ ఇప్పేసాను, మళ్ళీ ఇప్పేసా, మళ్ళీ వేసేసుకుంటా అంటారు.
మొన్న పూజప్పుడే కట్టుకున్నా. ఆ!
అస్సలు అలా చేయకూడదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
అలాగే ఆ రోజు ఖచ్చితంగా ఇంట్లో పూజ తర్వాత బయట ఆలయానికి వెళ్ళి పంచాంగ శ్రవణం వినాలని చెప్తుంది శాస్త్రం.
ఆ!
ఎందుకు అంటే కేవలం ఏదో ఆదాయ వ్యయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే కాదు, దానివల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది.
హ్మ్.
పంచాంగాలు విన్నప్పుడు ఆయుష్ పెరుగుతుందని చెప్తుంది శాస్త్రం.
వీటితో పాటు మీరు ఎప్పుడైతే మీకు ఫలానా ఈ సంవత్సరం ఇలా ఉంది అన్నప్పుడు మీరు ఒక ప్లానింగ్ చేసుకుంటారు. ఓకే, నేను సేవింగ్స్ ఎక్కువ పెట్టుకోవాలి ఇట్లాంటి వాటి కోసం.
ఓకే.
అదేవిధంగా పక్షులకి, పశువులకి గోసేవ చేయడం, ఆ రోజు పక్షులకు నీళ్లు పెట్టడం, అందులో పర్టికులర్గా ఈ ఎండాకాలం అంతా కనుక నీళ్లు పెట్టినట్లయితే పితృదేవతలు ఆనందిస్తారు. ఎప్పుడైనా ఎండాకాలం చలివేంద్రాలు నడిపినా, పక్షులకి ఏదైనా వాటర్ పెట్టినా, కొన్ని కొన్ని కొంతమంది మార్వాడీస్ అయితే చీమలకు కూడా వేస్తూ ఉంటారు రవ్వ లాంటిది అండ్ అలాంటిది చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది వీరికి అది.
ఓకే. ఓకే.
అలాగే ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా ఉగాది రోజు దూషించడము, గొడవలు పెట్టుకునేటువంటి సందర్భాలు తీసుకురాకూడదు. ఇప్పుడు ఈ మాట తీస్తే గొడవ వస్తుంది అన్నప్పుడు తీయకూడదు. ఎందుకంటే మనకి చూడండి, మీరు గమనించండి ఎప్పుడైనా మీరు, అంటే నేను ఈ సిమ్టమ్స్ చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఇది గమనించవచ్చు. మనం ఎక్కడికైనా బయలుదేరుతున్నాం అనుకోండి అమ్మ, ఇంటి నుంచి బయటికి వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చామనుకోండి, ఆ పనులన్నీ అలాగే జరుగుతాయి.
ఓకే.
మీరు వెళ్ళిన పని అబ్జర్వ్ చేయండి.
ఆటంకాలు.
వెళ్ళి అక్కడికి వెళ్ళి 2 సార్లు వెళ్ళి రావాల్సి రావడం అలాగే ఉంటుంది.
ఓహ్!
మీరు నిద్ర లేస్తూ లేస్తున్న ఒక స్మైల్తో హ్యాపీగా నిద్ర లేచి చూడండి, ఆ రోజు అంతా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది.
పాజిటివ్‌గా ఉంటుంది. అవును.
ఓకే, అలాగే మీరు ఎవరికైనా ఒక ఫోను కలిపేటప్పుడు మీకు కలవట్లేదు ఫోన్ మాటి మాటికి, ఆ కలిసి ఏదైనా ఒక పని ప్రారంభించారనుకోండి, అక్కడి నుంచి అదంత ముందుకు వెళ్ళదు.
హ్మ్.
అంటే ప్రకృతి వెరీ క్లియర్లీ ఇండికేటింగ్ మీకు, ఇక్కడ ఫోన్ కలవట్లేదు, ఏదో పని చేద్దాం అనుకున్నామంటే ఆ పని చేయడం వల్ల ఏదో రాంగ్ ఉంది, నువ్వు ఒకసారి రీచెక్ చేసుకో అని చెప్తుంది ఒకసారి.
ఓకే.
అందుకే నేను ఏం చెప్తానంటే ఎక్కడైనా మీరు బయలుదేరేటప్పుడు అన్నీ చెక్ చేసుకోండి, ఫస్ట్ రాసుకోండి, ఇవన్నీ తీసుకున్నాను లేదా. మీరు టక్కన బయలుదేరి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అందుకే పాతకాలంలో వెనక్కి పిలవకరా అనేవారు.
అవును.
వెనక్కి పిలిచి వెనక్కి చూసామా అంటే ఆ పని అవ్వదు, సరిగ్గా సక్రమంగా అవ్వదు, 1-4 సార్లు వెళ్ళాలి.
హ్మ్.
అది మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు కావాలంటే, ఎందుకంటే ప్రకృతి వెరీ క్లియర్లీ మీకు చెప్తుంది. అందుకని మీరు ఉగాది రోజు కనుక ఘర్షణలు ఏవేవో ఇవి పెట్టుకున్నారనుకోండి, లైఫ్ మొత్తం అలాగే ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఉగాది ఎప్పుడైతే మనకు వచ్చిందో మనం ఫస్ట్ పోయిన సంవత్సరం ఏం తప్పులు చేసాం, ఎక్కడ సమయాన్ని వేస్ట్ చేసుకున్నాం. ఈ మెయిన్గా మనం సక్సెస్ అవ్వాలంటే మనకి ఎన్ని సంవత్సరాలు మారుతున్నా, ఎన్ని కొత్త సంవత్సరాలు వచ్చినా, ఏ గ్రహాలు మారుతున్నా, మొట్టమొదటిగా మన మైండ్ మారినంతసేపు మన జీవితం మారదు. అసలు ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది నేను సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి.
హ్మ్.
ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒక 25 ఏళ్ళ పిల్లలు ఇద్దరు ఉంటే, యువకులు ఇద్దరు ఉంటే, ఒక వ్యక్తి ఐఏఎస్ అయితే ఇంకో వ్యక్తి అన్ని సబ్జెక్ట్స్ పోయాయి.
ఆ! ఆ!
కారణం ఏమిటి? ఇద్దరిలో కరెక్ట్గా సమయాన్ని ఒక వ్యక్తి బాగా వినియోగించుకున్నాడు, ఇంకో వ్యక్తి అంతగా వినియోగించుకోలేదు.
హ్మ్.
సింపుల్.
అంతే.
ఇద్దరికి ఉంది అదే అంతే సమయం కదా.
అవును.
ఇలా ఏంటంటే సమయాన్ని వినియోగించుకునేటువంటి ప్రక్రియ కనుక మీరు ఉగాది రోజు ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు కొన్ని కొన్ని అలవాట్లు మానే ముందు ఉగాది రోజు అందరికీ చెప్పేసుకోవాలి, నేను ఇది మానేస్తున్నా ఈ రోజు నుంచి. అప్పుడు అవతల వాళ్ళ ముందు మీరు తీసుకోవాలంటే కూడా ఎలాగో షేమ్గా ఉంటుంది.
<chuckles> ఇబ్బంది. అవును. అరే వీడు మానేస్తా అని చెప్పి మళ్ళీ మొదలెట్టాడు.
మానేస్తా అన్నాడు ఏంటది అంటే పరువు పోతుందిరా నాకు ఇప్పుడు అనేటువంటి దాంతోనైనా మనిషి ఆపేసుకుంటాడు.
ఆ! అవును. అవునండి.
అవి పాటించాలి, అవి మెయిన్గా చేయాలి,
హ్మ్. అంటే మార్పులేమైనా రావాలి అనంటే ఖచ్చితంగా ఆ రోజున మొదలు పెట్టాలి.
మొదలు పెట్టాలి.
హ్మ్.
లలిత కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఆ రోజు పొద్దున్నే చేసినట్లయితే ఉగాది రోజు ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఆ రోజు మీరు ఎట్లాంటి పాజిటివ్ స్టార్ట్ చేస్తారో అదంతా సంవత్సరం అంతా ఉంటుందమ్మా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ రోజు ఉండే గ్రహాలు, ఆ రోజు ఉండే సమయము, ఆ రోజు ఉండేటువంటి తిథి, ఆ రోజు ఉండేటువంటి తత్వం అన్నీ కూడా మీకు మొత్తం ఇయర్కి మొత్తం క్యారీ చేస్తుంది అది.
హ్మ్. ఓకే.
అందుకని చాలా కేర్గా, చాలా పాజిటివ్గా ప్రతి దాన్ని ఆస్వాదిస్తూ అలా అలవాటు చేసుకుంటూ అలా కనుక ఉండగలిగితే ఉగాది నుంచి సంవత్సరం పాటు బాగుండాలి, బాగుంటుందనే కోరుకుంటున్నాను.
హ్మ్.